Audio Jungle.
Nirmal మండలంలోని సిద్దలకుంట గ్రామంలో నూతనంగా నిర్మించిన శుక్రవారం అమ్మవారు ఆలయంలో శుక్రవారం వేద పండితుల మంత్రోచ్చరణలతో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు వైభవంగా జరిగాయి. గ్రామంలోని భక్తులు సంప్రదాయ పద్ధతిలో భక్తి గీతాలతో విగ్రహాల ఊరేగింపు నిర్వహించారు. అంతకుముందు ఆలయంలో గణపతి పూజ, గౌరీ పూజ, హోమం వంటి ప్రత్యేక పూజా కార్యక్రమాలను వేద పండితుల ఆధ్వర్యంలో నిర్వహించారు. చుట్టుప్రక్కల గ్రామాల భక్తులు హాజరు కాగా ఆలయ కమిటీ సిబ్బంది అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ సభ్యులు నూతల ముత్యారెడ్డి, చందర్రెడ్డి, కోటగిరి గౌడాద్రి, వడ్ల అంజయ్య, డాక్టర్ ప్రభాకర్, జనార్దన్ మరియు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
తిరుమల తిరుపతి వెంకటేశ.
సర్వమంగళే శివే సర్వార్థ సుసాధికే శరణ్యే నారాయణి శ్రీ త్ర్యంబికే. నిండు గుండె తోడ నమస్కారమమ్మ.